హాయ్, హలో, నమస్తే, welcome to my channel Jyothirmai tho kaburlu. ఈరోజు అయితే ఒక ఇన్ఫర్మేషన్తో వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే కౌశలం సర్వేకి సంబంధించి చాలామంది చాలా కామెంట్స్ పెడుతున్నారు. కాకపోతే ఏంటంటే మీరు ఆ కామెంట్స్ పెట్టడం వల్ల ఏంటంటే నాకే ముందు అసలు టెన్షన్ వస్తుంది, ఏంటి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అసలు ఎన్నెన్నో కామెంట్లు పెట్టారని చెప్పి రాత్రి నుంచి కూడాను చాలామంది అంటే ఆ భయం అనేది మనసులో ఉండిపోయింది కదా, ఏంటి కామెంట్ మాకు ఏంటి మెసేజెస్ రాలేదు, అందరికీ మెయిల్స్ వచ్చాయి మెసేజెస్ వచ్చాయని చెప్తున్నారు కదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. నేను వాటన్నిటికీ మీకు క్లారిటీ ఇస్తాను, కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏంటి ఆ క్లారిటీ అంటే కౌశలం సర్వేకి సంబంధించి మెయిల్స్ కానీ మెసేజెస్ కానీ వస్తున్నాయి. కొంతమంది డైరెక్ట్ మెసేజెస్ వస్తున్నాయి, కొంతమందికి వచ్చేసరికి ఏంటంటే మెయిల్స్ అనేవి వస్తున్నాయి. అయితే ఇవి కొంతమంది కొన్ని డిస్ట్రిక్ట్స్లో మాత్రమే అవి జరుగుతున్నాయి అని చెప్పి చెప్పాను కదా నిన్న వీడియోలో. అయితే కొన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా అన్ని సచివాలయాల్లోనూ ఇదైతే జరగట్లేదండి, అన్ని సచివాలయాల్లో అయితే జరగట్లేదు. ఎందుకని అని అంటే ఇప్పుడు కౌశలం సర్వేకి సంబంధించి సచివాలయం వాళ్ళకి ఎగ్జామ్ అయితే పెట్టారు కదా, అది స్కిల్ టెస్ట్ మాక్ టెస్ట్ లా పెట్టారు. ఆ టైంలోనే కొన్ని సచివాలయంలో ఒక జిల్లాకు వచ్చి కొన్ని సచివాలయంలో జరిగింది, కొన్ని సచివాలయంలో జరగలేదన్నమాట. ఎందుకనంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల జరగలేదు. కాబట్టి అదే విధంగా ఏదైతే ఏ సచివాలయంలో అయితే వెబ్ కెమెరాసే కానీ మైక్సే కానీ అంతా అంటే వైఫై బట్టి కదా, ఇప్పుడు మనకు ఏదైనా ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి దానికి నెట్ కంపల్సరీ కావాలి. అప్పుడు ఇప్పుడు పల్లెటూరులో సచివాలయం ఉందనుకోండి, ఇప్పుడు మన పల్లెటూరు ఆ సచివాలయంలో ఆ సిగ్నల్ అనేది రాక ఎగ్జామ్ అనేది మధ్యలో బ్రేక్ అయిపోతుంది. అందువల్ల వాళ్ళు చేసిన ఆ టెస్టులను బట్టి వాళ్ళకి వచ్చిన రిపోర్ట్ని బట్టి గవర్నమెంట్ ఎలా చేసిందంటే మొన్న సచివాలయం వాళ్ళకి ఎగ్జామ్ అనేది ఎలా కండక్ట్ చేసిందంటే ఎగ్జామ్ స్టార్టింగ్ అన్ని జిల్లాల నోటీస్ అనేది ఇచ్చింది. అయితే అన్ని సచివాలయంలోనూ అన్ని సచివాలయాల్లోనూ మాక్ టెస్ట్కి సంబంధించి రోజు 10th exam అయితే జరిగింది. కానీ కొన్ని సచివాలయాల్లో ఏమైందంటే ఎగ్జామ్ జరిగేటప్పుడే మధ్యలో అది ఎగ్జామ్ సిస్టమ్ ఆగిపోవడం, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ రావడం, మైక్ సరిగ్గా పనిచేయకపోవడం. మనం ఆన్సర్ చెప్పాలని మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లో, ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. ఇది మైక్ ద్వారా మనం హెడ్సెట్ పెట్టుకొని మనమైతే అది చెప్పాలని చెప్పి చెప్పాను కదా ఆన్సర్స్ అనేవి. అదే విధంగా ఇప్పుడు కూడా అలాగే జరిగిందండి. అలా సచివాలయం వాళ్ళు ఎగ్జామ్ రాసేటప్పుడు ఏమైందంటే ఎగ్జామ్ మధ్యలో ఆగిపోయింది, మైక్స్ పని చేయలేదు, వెబ్ కెమెరాస్ ఏంటంటే బ్లింక్ అవుతున్నట్టుగా అనమాట. అది ఒక రకంగా అంటే జిలుగు జిలుగుగా వస్తాయి కదా, అలాగా ఎగ్జామ్ క్లారిటీ లేదనమాట. అన్ని సచివాలయంలో మ్యాక్సిమం జరిగింది, కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఇలా వచ్చాయి. కాబట్టి ఇప్పుడు అందరికీ ఒకేసారి ఎగ్జామ్ అనేది జరిగితే అంటే ఇప్పుడు డిసెంబర్ 2 నుంచి అని చెప్పి కొంతమందికి ఎగ్జామ్స్ అయితే మెయిల్స్ వచ్చేసి మెసేజ్ వచ్చాయని చెప్తున్నారు కదా, అది కరెక్టే. ఎగ్జామ్ అయితే జరుగుతుంది. అయితే ఇందులో కూడాను అందరికీ జరగట్లేదు. వీళ్ళు ఎవరైతే masseges వచ్చాయో, మెయిల్స్ వచ్చాయో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు అసలు ట్రయల్ టెస్ట్ ఉంటుందా లేకపోతే నిజంగానే స్కిల్ టెస్ట్ ఉంటుందా అనేది క్లారిటీ లేదు. ఎందుకనే చెప్పనా, అది ఎగ్జామ్ అనేది జరగాలంటే ఫస్ట్ అన్ని టెక్నికల్ ఇష్యూస్ లేకుండా క్లియర్గా ఉండాలి. అవి ఇప్పుడు ఎగ్జామ్ 2వ తారీఖు నుంచి జరుగుతుంటే స్టార్టింగ్ కొంతమంది నెంబర్లు అంటే ఫస్ట్లో అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొన్ని ఆల్ఫాబెటిక్ సిరీస్ ప్రకారం నెంబర్స్ అనేవి మనకేంటంటే తీస్తారనమాట. మన పేరు లిస్ట్ అనేది లిస్ట్ వచ్చినప్పుడు ఆ లిస్ట్లో కొంతమందిని సెలెక్ట్ చేసి అవి రావడం అనేది జరిగింది. కొన్ని జిల్లాల్లో అందరికీ వచ్చాయి మ్యాక్సిమం. అవి తీసుకొని ఆ పేర్లు తీసుకొని వాళ్ళకి స్కిల్ టెస్ట్ ఉందని చెప్పి టైమింగ్స్ చెప్పి ఇచ్చారు. అయితే ఆ టైమింగ్స్ కూడా తప్పే అయిందండి. ఎందుకనంటే నైట్ టైమింగ్స్ ఇచ్చారు, 9 PM అని చెప్పి చాలామంది టైమింగ్స్ ఇచ్చారు. నా ఫ్రెండ్స్ కూడా ఒక అమ్మాయికి 7కి వచ్చింది, ఈవినింగ్ 7 వచ్చింది. అసలు ఆ టైంలో సచివాలయం అసలు ఉండనే ఉండదు. ఆ టైంలో ఎగ్జామ్ ఎలా జరిగిద్ది అసలు? నైట్ 7 ఓకే, పోనీ 9 అంటే నైట్ 9 ఆ టైంలో ఎవరు ఎగ్జామ్ రాస్తారు చెప్పండి? అందులోనూ అసలు అది కరెక్ట్ కాదు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క మెసేజ్ పంపరు. అలాంటప్పుడు ఏమైందంటే అన్నీ వాళ్ళు సిస్టంలో ఆ కోడింగ్ అనేది రాసేసుకుంటారు. ఆల్రెడీ సిస్టంలో అనేది వాళ్ళు ఒక టైం సెట్ చేసుకొని పలానా మెసేజ్ పలానా ఎంతమందికి వెళ్ళాలని చెప్పి వాళ్ళు సెట్ చేసుకున్న టైంలో వాళ్ళు ఇవ్వాలనుకున్న టైము ఒకటైతే అది ఇచ్చింది. కొన్ని ఏంటంటే ఏ ఏ ప్రకారం కూడా కోడింగ్ అనేది జరిగింది. ఒకవేళ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే, మీకు భయం ఉంది నిజంగానే మీకు నైట్ ఎలా ఎగ్జామ్ రాయాలి అని అనుకుంటే మీకు నియర్లో ఏదైతే సచివాలయం ఉందో మీకు హౌస్ మ్యాపింగ్ ఉండి మీకు ఏదైతే సచివాలయంలో ఎగ్జామ్ అని అన్నారో ఎగ్జామ్ బిఫోర్ 1 డే ముందే మీరు వెళ్ళి ఒకసారి ఆ ఎగ్జామ్ అనేది ఇలా వచ్చింది మాకు ఈ టైంలో వచ్చింది ఏంటి అని చెప్పి వాళ్ళని క్లారిటీగా కనుక్కోండి. ఎందుకంటే నాకు ఈ ఇన్ఫర్మేషన్ నేను మీరు నిన్నటి నుంచి అడుగుతుంటే నేను క్లారిటీగా నేను కనుక్కొని మీకు చెప్పాలని చెప్పి ఇప్పుడైతే నేను పెడుతున్నానండి వీడియో. అది ఒక పాయింట్ అయితే, ఇంకోటి ఏంటంటే చాలామందికి ఎగ్జామ్ అనేది ఇప్పుడు 2వ తారీఖు నుంచి జరుగుతుంటే 3వ తారీఖు నుంచి జరుగుతుంటే ఒక పర్సన్కే 2వ తారీఖు ఎగ్జామ్ వచ్చింది, 3వ తారీఖు కూడా ఎగ్జామ్ వచ్చింది. అది కూడా నిజమేనండి. 2 డేట్స్ వచ్చాయి, 2 టైమింగ్స్ ఇచ్చారనమాట. స్లాట్స్ అనేవి 2వ తారీఖు ఎగ్జామ్ రాయాలి, 3వ తారీఖు ఎగ్జామ్ రాయాలని చెప్పి మెయిల్స్ అయితే వచ్చాయి. ఆ మెసేజెస్ కూడా వస్తే చాలా మంది భయపడిపోతున్నారు. అసలు ఏం భయపడొద్దండి. అవి రెండు అవి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల మీకు రాంగ్గా వచ్చాయి. మీకు భయం ఉంటే ఒకసారి సచివాలయంకి వెళ్ళి మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి ఒకసారి అయితే మీకు క్లారిటీ తీసుకోండి. ఎందుకనంటే మీరు ఏ ఎగ్జామ్ ఎక్కడైతే రాస్తారో ఆ సచివాలయం మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి అన్నమాట. అక్కడ ఆ లిస్ట్లో మీ పేరుందా లేదా, అప్పుడు మీ స్లాట్ అసలు ఎప్పుడు అని చెప్పి ఉంటుంది. నైట్ అనేది ఎగ్జామ్ ఉండదండి అసలు ఎక్కడ అది చాలామంది ఏంటంటే ఇంకా మెసేజెస్ రాలేదు, మెయిల్స్ రాలేదు, అసలు నాకు వస్తాయా అని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు. వస్తాయండి, మీరు భయపడొద్దు. మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుని కౌశలం సర్వే కింద రిజిస్ట్రేషన్ చేయించుకొని మీకు ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ అన్నీ కరెక్ట్గా మీరు అప్లోడ్ చేసి ఉంటే కనుక మీరు భయపడొద్దు, గ్యారంటీగా మీ మెసేజ్ వస్తాయి. ఇంకా నేను ఇప్పుడు వీడియోస్ ఎన్ని వీడియోస్ పెడుతున్నాను మీకోసం, నాకే ఇంకా మెయిల్ కానీ మెసేజ్ రాలేదు, నాకేం కంగారు లేదు. ఎందుకనంటే ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి ఇంకా రిజిస్ట్రేషన్ అనేది ఇంకా కంప్లీట్ అవ్వాలా, అలాంటప్పుడు ఇప్పుడు ఎగ్జామ్ పెట్టేసేసి అప్లై చేసిన వాళ్ళందరినీ తగ్గించేసేసి అలాగైతే కాదు కదా. అప్లై చేసిన వాళ్ళందరికీ ఎగ్జామ్ జరిగిద్ది, కరెక్ట్గా రిజిస్ట్రేషన్ పూర్తి చేసిన వాళ్ళందరికీ ఎగ్జామ్ జరిగిద్ది, 10th అయినా ఇంటర్ అయినా ఎవరైనా సరే. మీరు కంగారు పడొద్దు. మెయిల్స్ రానోళ్ళు, మెసేజెస్ రానోళ్ళు మీరు కంగారు పడొద్దు. నేను చెప్తాను కదా, నాకు ఇంకా మెయిల్స్ కానీ మెసేజెస్ కానీ రాలేదు. ఈ రోజైతే సచివాలయం హాలిడే కదా, నేను సచివాలయం ఎంప్లాయీస్ని కనుక్కున్నాను, డైరెక్ట్గా సచివాలయంకి అయితే వెళ్ళలేదు. కాబట్టి నేను సచివాలయంలో కనుక్కొని రేపు మళ్ళీ మీకు క్లారిటీ ఇస్తాను, మీరు భయపడొద్దు. 2 రోజులు ఎగ్జామ్ వచ్చిన వాళ్ళు చాలా టెన్షన్ పడతారు. ఆ టెన్షన్ నాకు ఎలా ఉంటుందో నాకు తెలుసు. 2 స్లాట్లో ఏ స్లాట్కి వెళ్ళాలి అని చెప్పి చాలా ఇదవుతున్నారు. మీరు భయపడొద్దండి. మీకు అక్కడ ఇప్పుడు వెబ్సైట్ అనేది ఎగ్జామ్ ముందు రోజు మీకు హాల్ టికెట్కి సంబంధించి మెయిల్లో కూడా ఒక కోడ్ వస్తుంది. మామూలుగా ఏ గవర్నమెంట్ ఎగ్జామ్కైనా సరే మెయిల్కి పంపిస్తారనమాట. ఒకవేళ సచివాలయం నియర్ బై సచివాలయం అయితే కనుక ఒక నెంబర్ కూడా ఇస్తారు. అంటే మనకు ఇప్పుడు టోల్ ఫ్రీ నెంబర్స్ అంటారు కదా, ఆ టైప్లో నెంబర్ కూడా ఇస్తారు. ఆ నెంబర్ని మీరు ఫోన్ చేసి మీరు అవైలబుల్గా అంటే దూరంగా ఉండి, కొంతమంది నేను హైదరాబాద్లో ఉన్నాను అని చెప్పి మెసేజ్ పెట్టారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఆ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి అండి, మీకు క్లారిటీ వస్తుంది. కాబట్టి ఇంకా కొన్ని ఏంటంటే ఫేక్గా కూడా ఈ అవకాశం కౌశలం సర్వేకి సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నారనే సంగతి తెలిసిన వాళ్ళు ఫేక్గా మెసేజెస్ కానీ కాల్స్ కానీ చేస్తున్నారు. మీరు అలర్ట్గా ఉండటం మంచిదండి, మీరేం భయపడొద్దు. ఇంకోటి ఎగ్జామ్ 2-3 డేస్లోనే ఉంది, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. కౌశలం సర్వేకి సంబంధించి ఎటువంటి క్వశ్చన్ అడిగినా సరే బయటికి వెళ్ళకుండా అన్ని టాపిక్స్ అన్నీ నేను కోచింగ్లో నేర్చుకున్న ప్రతిదీ కూడాను వీడియోస్ అయితే మన ప్లేలిస్ట్లో ఉన్నాయండి. కౌశలం సర్వే పరీక్షకి ఇంటర్వ్యూకి రెండింటికి సంబంధించి ఒక ప్లేలిస్ట్ ఉంది. ఇంకోటి కౌశలం సర్వేకి సంబంధించి ఇప్పుడు నేను ఏదైతే ఇలా లాంగ్ వీడియోస్ చేస్తున్నానో వీటి రిలేటెడ్ ఏదైతే అప్డేట్ ఇస్తున్నానో వాటి ఇన్ఫర్మేషన్కి సంబంధించి కూడా ప్లేలిస్ట్ ఉంది. మీరు భయపడొద్దు, అన్నీ ఉన్నాయి. ఒకసారి అవి చూడండి, నేర్చుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది. నేను షార్ట్ కట్స్తో సహా చెప్పాను, ఎందుకంటే టైం ఉండదు మీకు ఎగ్జామ్ రాయడానికి, అంత టైం ఇవ్వరు. ఎందుకంటే మీరు ఓవరాల్గా చెప్పాల్సి వస్తుంది ఎగ్జామ్ అనేది, మనం ఆన్సర్ అనేది ఓవరాల్గా చెప్పాలి, హెడ్సెట్ పెట్టుకోని అని చెప్పాను కదా. కాబట్టి టైం ఉండదు. కాబట్టి మీరు టైం ఇంకా చూడకుండా మీరు ఆ క్వశ్చన్లు ఎలా షార్ట్ కట్స్లో ఎలా చేయాలి అని చెప్పి స్పీడ్గా చేసేటట్టుగా షార్ట్ కట్స్ చెప్పాను. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను క్లారిటీగా వీడియో అయితే చేసి పెడతాను, లేదంటే కామెంట్కి రిప్లై అయినా ఇస్తాను. కాబట్టి మీరు భయపడొద్దు. ఇంకోటి ఏంటంటే 10th inter వాళ్ళకి అసలు అంటే రీజనింగ్ సంబంధించి క్వాంటికి సంబంధించి అసలు రాదు అని చెప్పి అంటున్నారు. కంప్యూటర్ కూడా అడిగారండి నన్ను చాలామంది. అవన్నీ కంప్యూటర్ కానీ రీజనింగ్ కానీ అర్థమెటిక్ అంటే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి కానీ ఇంగ్లీష్ కానీ ఇవన్నీ కూడా పెట్టాను. సైకోమెట్రిక్ సంబంధించి కూడా నేను మీకు క్లియర్గా అర్థం అవడం కోసం లాంగ్ వీడియో ఒకటి పెట్టాను, ప్లేలిస్ట్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సైకోమెట్రిక్ కొన్ని క్వశ్చన్స్ తీసుకొని కూడా మీకు చెప్పాను. కాబట్టి మీరు భయపడొద్దు, చాలా సింపుల్గా ఉంటుంది ఎగ్జాము. ఇంకా మెసేజెస్ కాల్స్ రాని వాళ్ళు భయపడొద్దు, వస్తుంది. ఇంకా వచ్చిన వాళ్ళు ఏంటంటే ఇలాగ 2 షిఫ్ట్స్ లాగా మీకు వచ్చినప్పుడు మీరు ఒకసారి ఆ నెంబర్కి కాల్ చేయడమో లేకపోతే డైరెక్ట్గా మీరు సచివాలయంకి వెళ్ళి కనుక్కోవడం ఇంకా బెటర్ అండి. నా సజెషన్ అయితే అది. నాకు ఇంకేదైనా క్లారిటీ వస్తే మీకు చెప్తాను. ఇప్పుడు ఎందుకు ఈ వీడియోలో చెప్పాల్సి వస్తుందంటే చాలామంది భయపడతా నాకు కామెంట్స్ అయితే పెడుతున్నారండి. ఇంకా నాకే రాలేదు కదా, నాకైతే ఏ భయం లేదు, మెసేజ్ రాలేదు, కాల్ రాలేదని. కొన్ని జిల్లాల్లో జరుగుతుంది. పోనీ ఇప్పుడు కృష్ణా జిల్లాలో జరుగుతుంది అనుకోండి, కృష్ణా జిల్లాలో కూడా అన్ని సచివాలయాల్లో జరగట్లేదు. కొన్ని సచివాలయాలు టెక్నికల్ ఇష్యూస్ లేకుండా ఉన్న సచివాలయంలో మాత్రమే జరుగుతుంది. ఇంకోటి ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇప్పుడు ఎగ్జామ్ ఎవరైతే రాయబోతున్నారో వాళ్ళకి ఎగ్జామ్ అనేది కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల మధ్యలో స్ట్రక్ అయ్యి ఆగిపోద్దండి. మీరైనా సరే ఆ మైండ్ని టెన్షన్ పెట్టేసుకోవద్దు. ఎందుకనంటే ఒకవేళ మధ్యలో ఆగిపోయినా సరే అక్కడ నుంచే మీకు మళ్ళీ కంటిన్యూషన్ ఆ సిస్టమ్ టెక్నికల్కి సంబంధించి ఎవరైతే ఉంటారో అక్కడ పర్సన్స్ వాళ్ళు మళ్ళీ మీకు పెట్టిస్తారు ఎగ్జాము. మీరు ఎక్కడైతే మళ్ళీ ఆగిందో అక్కడ నుంచి కంటిన్యూషన్ అయ్యిద్ది. మీరు భయపడొద్దు. స్కిల్ టెస్ట్ చాలా ఈజీగా ఉంటుంది, బాగా రాయండి. ఇంకా దీనికి సంబంధించి నేను మీకు ఇంకా క్లారిటీ ఇస్తాను. రేపు సచివాలయంకి నేను కనుక్కొని మీకైతే క్లారిటీ ఇస్తాను. భయపడొద్దు. మెయిల్స్ వచ్చిన వాళ్ళు, మెసేజెస్ వచ్చిన వాళ్ళు జాగ్రత్త. అది నిజంగా గవర్నమెంట్ వెబ్సైట్ నుంచే వచ్చిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఫేక్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. రాని వాళ్ళు అయితే భయపడొద్దు, టెన్షన్ పడొద్దు. రెండు రెండు సార్లుగా స్లాట్లు వచ్చిన వాళ్ళు భయపడొద్దు. రోజుకొచ్చి 2 స్లాట్లు జరిగితే మార్నింగ్ ఆఫ్టర్నూన్ జరిగిద్ది. మార్నింగ్ ఒకళ్ళు రాయాలి, ఆఫ్టర్నూన్ ఒకళ్ళు రాయాలి, ఒక సచివాలయంకి వచ్చి. కాబట్టి నైట్ టైంలో అవి ఉండవు. అవి టైం మిస్టేక్ అనేది పడింది అనమాట అక్కడ మీకు. ఈ రోజుకైతే నేను ఇవ్వాలనుకున్న ఇన్ఫర్మేషన్ ఇదండి. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను అడగండి కామెంట్స్లో, నేను మీకైతే క్లారిటీ ఇస్తాను. ఇంకొకసారి నేను ఇంకొకటి చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నాకు ఎవరైతే 1000 మెంబర్స్ నేను రీచ్ అవ్వాలి అనుకున్నానో సబ్స్క్రైబర్స్కి, ఎవరైతే నాకు సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ thank you, thank you, thank you so much అండి. దానికి సంబంధించి కూడా నేను ప్రస్తుతం అంటే ఈ గ్యాప్లో అంటే కౌశలం సర్వేకి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం బెటర్ కదా అని చెప్పి నేను ఆ వీడియో అలాగా నేను చేయలేదు. కాబట్టి తర్వాత అయితే మీతో షేర్ చేసుకుంటాను. కొత్తగా నా ఛానల్లో కనుక చూస్తుంటే నచ్చితే నా కంటెంట్ ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.